Welcome to J7TV NEWS. హుజురాబాద్‌లో 40 వేల ఇందిరమ్మ ఇల్లు కట్టించాల్సిందే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హుజురాబాద్ నియోజకవర్గంలో 40,008 ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఒక్క ఇల్లు కూడా నిర్మాణం జరగకపోవడం సిగ్గుచేటు అని ఆయన మండిపడ్డారు. ఆదివారం ఆయన ఇల్లంతకుంట గ్రామంలో నిరుపేద కుటుంబమైన కొమురక్క ఇంటికి వెళ్లి వారి పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల సమస్యలు చూసి తాను చలించిపోయానని, ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు హామీలు ఇస్తూ గొప్పలు చెప్పుకోవడం మానేసి వెంటనే అర్హులందరికీ ఇల్లు కేటాయించే ప్రక్రియను ప్రారంభించాలని కౌశిక్ రెడ్డి గారు కోరారు. నియోజకవర్గంలో 40,000 మంది అర్హులను ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం 1000 ఇళ్ల నిర్మాణం కూడా మొదలు పెట్టకపోవడం దారుణమని ఆయన విమర్శించారు. ఇంకా ఎంతో మంది లబ్ధిదారులకు మొదటి దశ డబ్బులు కూడా జమ కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తూతూ మంత్రంగానే ఇల్లు కట్టిస్తుందనే భయం ఉంది అని అన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో వేలాది నిరుపేద కుటుంబాలు ఇళ్ల కోసం ఎదురుచూస్తున్నాయని, వారికి వెంటనే ఇల్లు కేటాయించి నిర్మాణం ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఇల్లంతకుంట గ్రామంలో ఇవాళ ఒక పెళ్లికి అటెండ్ కావడానికి నేను ఇక్కడికి దళిత వాడకి రావడం జరిగింది. మరియు ఇక్కడికి నేను పోతా ఉంటే మా కొమరక్క నన్ను ఆపింది. ఆ కొమరక్క అడిగింది నన్ను, ఏమని అడిగింది? అయ్యా నా ఇల్లు చూడరు ఒక్కసారి ఏ పరిస్థితిలో ఉంది, నేను ఇల్లు కూడా కట్టుకోలేదు, మరి మొత్తం దీంట్లో ఉన్నా నేను ఎండ కొడితే ఎండకుంటానా, వాన పడితే తడుచుకుంటా బతుకుతానా, మరి వీళ్ళేమో క్వార్టర్స్ అందరికి ఇచ్చినామని చెప్తా ఉన్నారు, ఇప్పటిదాకా క్వార్టర్ నాకు ఎందుకు ఇయ్యలే అని అడుగుతా ఉన్నాను. ఇవాళ నేను కూడా అడుగుతా ఉన్నాను, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మేము ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఏడిచ్చిర్రు ఇందిరమ్మ ఇల్లు? ఇవ్వండి, ఇందిరమ్మ ఇల్లు ఉంటే గీ పరిస్థితులు ఉంటుందా? ఇల్లు దారుణమైన పరిస్థితిలో ఉన్నది. ఎస్, మేమేం చేసినామని అడుగుతావా? ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇదే కొమరక్కకి దళిత బంధు కింద 10 లక్షల రూపాయలు కేసీఆర్ గారు అన్నాడు ఇచ్చిండు. కానీ ఇలా మీరు ఇల్లు ఇస్తామని చెప్పి పేదోళ్ళకి ఇల్లు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో 40,000 మందికి ఇండ్లు ఇయ్యాలే, వాళ్ళు ఎలిజిబుల్ అని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే ఇలా ప్రతి గ్రామ పంచాయతీలో నిల్చొని అందరి లిస్టులు చదివిర్రు. మరి వాళ్ళందరికీ వాళ్ళ మీరు ఇండ్లు ఎందుకు ఇస్తలేరు అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఖచ్చితంగా మీరు ఇల్లంతకుంట గ్రామం ఉదాహరణ చెప్తా ఉన్నాను. ఈడ లిస్టు చదివేటప్పుడు దాదాపు 600 నుంచి 700 మంది పేర్లు చదివిరు లిస్టు. మీ అందరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయని చెప్పినావు, ఏవి ఇండ్లేవి? మరి ఆ 600-700 మందికి మీరు చెప్పిన వాళ్ళు లిస్టు చదివిన వాళ్ళందరి ఇండ్లేవి? ఇలా కేవలం అక్కడక్కడ తూతూ మంత్రంగా ఆడొక్కటి ఈడొక్కటి ఊరికొకటి నాలుగో ఐదో ఇచ్చి మేము ఇందిరమ్మ ఇల్లు కట్టినామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో 40,000 మంది ఎలిజిబుల్ లిస్ట్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని నేను మా కొమరక్క పక్షాన, మరియు మా కొమరక్క లాంటి వాళ్ళు ఇంకో 40,000 మంది ఉన్నారు, వాళ్ళందరి పక్షాన కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఇవ్వకపోతే మాత్రం మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. ఒక్కసారి మీరు లైవ్లా ఒక్కసారి లైవ్ మొత్తం చూపిరా, ఇల్లు చూపి. ఇది ఇల్లు, ఇది ఇల్లు ఇట్లా ఉన్నది. ఇల్లు ఎందుకు ఇయ్యరా కొమరక్కకి? ఈమె పేరు ఎందుకు చదివి మరి ఆ రోజు గ్రామ పంచాయతీలో ఈ కొమరక్క పేరు ఎందుకు చదివిరు? మీ రాజకీయాల కోసము, మీ దీనికోసం చేయరా? ఒకసారి మీరు లోపల తీసుకుపోయి చూపిస్తే ఒక్కసారి రారి. ఇట్లనే ఉంటుందా? ఇట్లాంటి వాళ్ళకి ఇల్లు ఎందుకు ఇయ్యరు? అటు చూడు, ఇది మొత్తం పాపము, ఇది కట్టుకొని ఉన్న పరిస్థితి ఇదంతా చూడు. ఇల్లు ఏ పరిస్థితిలో ఉంది ఒక్కసారి చూడు, ఇది మొత్తం చూడు ఏ పరిస్థితిలో ఉందో టోటల్. అయ్యో ఆడ నుంచి వస్తే మొత్తం నీళ్లు పడితే, వర్షం పడితే సల్లు మొత్తం ఇంట్లో వర్షంలోనే వాళ్ళు పడుకునే పరిస్థితి చూడు. ఫ్యాన్ కూడా లేదు పాపం, అంత గరీబా మేమ. ఎందుకు ఇయ్యరు? ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కొమరక్కకి ఖచ్చితంగా మీరు ఇయ్యాలి. నేను కొమరక్క పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ నుంచి నేను పీడీ గారు కూడా మాట్లాడతా. ఖచ్చితంగా మీరు చేయాలి, చేయకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.